Hi friends. Hi friends అందరికీ. ఈరోజు వదినమ్మ మా ఇంటి దగ్గరకు వచ్చింది కదా, మేము ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేసుకోవడానికి వచ్చిందని చెప్పినాం కదా. ఎట్లా వదినమ్మ వచ్చింది కదా, వదినమ్మతో ఒకసారి తిండి పోటీ పెట్టుకుందాము, టైం ఎందుకు వృధా చేసుకోవాలన్నట్టుగా తిండి పోటీ పెట్టుకున్నాము. మరి ఈరోజు వదినమ్మ గెలుస్తుందా నేను గెలుస్తానా చూద్దాం, ఓకేనా?
ఓకే వదినే.
చూడండి మరి, చూద్దాం వదిన ఈరోజు ఎవరు గెలుస్తారో.
సై అంటూ సమరానికి.
అవును, స్టార్ట్ చేయండి.
స్టార్ట్.
చారు పోసుకోండి అమ్మ.
ఇవాళ ఏంటి ఏంటి వదిన చేసిందంటే వైట్ రైస్, మళ్ళా పప్పు కర్రీ, టమాటా చట్నీ, ఎగ్ చారు. మంచి రెసిపీలు అన్నీ చేసి పెట్టింది వదినే. ఇక తినడమే స్టార్ట్.
చూద్దాం ఈ రోజు ఎవరు గెలుస్తారో. చారు పోయినా ఉల్లిగడ్డలు వేసుకోరు వదిన, మంచిగా ఉంటుంది చారులా.
తినుడే.
మేము ఎవరు గెలుస్తారో చూడండి ఈరోజు.
నేను టకటక తిని వదిన నోడిపిస్తానని చూస్తానా, ఎట్లుంటుందో ఇక చూడాలి.
ఈరోజు నేనే గెలుద్దామని నేను చూస్తాను.
చూడు, ఇప్పుడు పోటా పోటీగా నడుస్తుంది పోటీ అయితే.
అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి. అందరు సెలబ్రేషన్ చేసుకోండి. చికెన్తో సెలబ్రేషన్ చేసుకుందాం అంటే చికెన్ తినొద్దా?
చికెన్ కన్నా మంచిగా పెట్టినావు కదా వదినే, పప్పు చారు సూపర్ అన్ని. సూపర్ టేస్ట్ ఉన్నాయి వదినే.
మీకంటే ఎక్కువ చేస్తారా నేను? మీరే అన్ని తీర్ల ఐటమ్స్ మంచిగా టిఫిన్స్ కానీ అన్ని బాగా చేస్తారట మీరు ఈ మధ్యలో.
అబ్బా, వేసింది పో వదినే.
మీరు ఈ మధ్యలో బాగా చేస్తారట కదా.
అవును వదినే, కొత్తగా టిఫిన్ సెంటర్ పెట్టినాం మేము. 4 డేస్ అవుతుంది అంతే.
అవునా, మంచిగా నడుస్తుందా మరి?
బాగానే నడుస్తాను.
బాగా వెరైటీలు కూడా బాగా చేస్తారట కదా అన్నయ్య అన్నాడు. అన్నయ్య అన్నాడు వదినమ్మ బాగా వెరైటీలు చేస్తాందిరా, ఎక్కడ ట్రైనింగ్ తీసుకోకుండా కూడా పర్లేదు బాగానే చేస్తుంది అన్నాడు. బాగా చేస్తానమాట కదా.
అవును వదినే.
టాలెంట్ అది, మనం నేర్చుకోవాల్సిన అవసరం లేదు ఒక్కొక్కల కాడ. ఇలా ఎంత పచ్చడ పప్పు చారు అన్నీ ఉడవాలి.
అబ్బా చూద్దాం, టకటక తింటే కథమే అయిపోతుంది. కానీ ఇక వదిన పెట్టిందంటే ఇక మరి అట్లా టేస్ట్ ఉన్నాయి అన్నట్టు అన్ని టకటక తినేసుడే ఇక.
పచ్చడి కొంచెం కారం అయిందమ్మ, కొంచెం పచ్చడి కారం అయింది అంటుంది. ఏం కాదు వదినమ్మ కొంచెం ఘాటు ఉండాలని కొంచెం కారం
మసాలా ఘాటుగా ఉండాలి రాకాలంటావు,
కొంచెం ఘాటు తాకాలని.
అందుకనే పప్పు కొంచెం తక్కువ ఉన్నది కారము, ఇది కొంచెం ఎక్కువ ఉన్నది. రెండు సెట్ అవుతాయి అన్నట్టు, ఈక్వల్ అయిపోయినాయి అన్నట్టు.
అసలు పచ్చట్లా తేజ కారం వేద్దాం అనుకున్నాను నేను, కానీ వామ్మో తేజ మిరపకాయల కారం అయితే చచ్చిపోతాం.
అంతే.
అట్లా కాదక్క, సిటీలో ఉంటది కదా, తీయగా తింటది కదా, ఇక్కడ పల్లెటూరు వాతావరణం చూపెడదామని కారం ఎక్కువ వేసినాం.
అంత కారం ఉంటుందా?
ఆమె ఎప్పటికీ వదినమ్మ వాళ్ళు సిటీలు ఉంటారు, అందుకోసం ఈ పల్లెటూరులో కొంచెం ఘాటు ఘాటుగా పెడదామని.
ఈ ఘాట్ అలవాటు చెయ్యి మాకు కూడా.
మంచిగా కుదిరినాయి వదినమ్మ, టేస్ట్ బాగున్నాయి.
Thank you.
పెద్ద ఫంక్షన్ తీసుకొద్దాం మరి.
పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకోపోతాను.
వద్దులే, వదినకు బాగా ఇబ్బంది అవుతుంది మళ్ళా.
అంత పెద్ద ఫంక్షన్ హాల్ ఉంటుంది.
అంటే చేయని అవసరం లేదు, కూర్చొని చెప్పితే సరిపోద్ది కాక.
అంతేనా?
మనకి కావాల్సిన ఐటమ్స్ ఏదైతే చేయాలా క్వాంటిటీ అనేది చెప్తే సరిపోతుంది.
చెప్తే సరిపోతుంది.
అక్కడ చేయాలని ఏం లేదు, అందరు లేబర్లో చేసేటోళ్ళు, మనకి ఇక్కడ చెప్పేటోళ్ళు ఇంపార్టెంట్.
అంతే.
మనకు తెలియాలి ముందు ఏది దేనికి ఎంత వేయాలనేది ఫస్ట్, అది మెయిన్.
అందాజు.
మనమే చేయాలనేది తర్వాత విషయం.
అందరు కుస్తీ పోటీలు, అందరు ఆ పోటీలు ఈ పోటీలు పెట్టుకుంటే మేము అన్నం పోటీ పెట్టుకుంటాం.
వెరైటీగా ఉంటుందని అన్నం పోటీ పెడతాను అన్నట్టు.
అంటే మీరు బలస్తులు కాదు కదా అక్క, మీ ఇద్దరు వీక్నెస్సే కదా, అందుకనే కుస్తీ పోటీ బదులు తిండి పోటీ పెట్టుకుంటారు.
కుస్తీ పోటీ పెడదామంటే మేము బలస్తులం కాదు కదా. అవునా, మీరు చెప్పింది కరెక్ట్. అందుకోసమనే తిండి పోటీ పెట్టుకుంటాను.
చేను పనులు ఎక్కడ దాకా వచ్చినాయి వదిన మరి?
తోట ఎరుడు అయిపోయింది, మొక్కజొన్న చేను ఇరవాలి, పసుపు ఏరాలి. మొక్కజొన్న చేను ఇరిచిన రోజు నిన్ను తీసుకుపోవాలి.
ఇక కూర్చుంటా కావచ్చు దానిలోనే.
అక్క ఆఫర్ కూడా ఇయ్యి. ఎన్ని ఇడతా అని నీకే అను, రెండు ఇడతాయి కావచ్చు. ఇక నాకు అద్దు, నీకు అక్కలద్దు.
నువ్వు ఎన్ని ఇరుచుకుంటావు అన్ని ఇరుచుకొని తీసుకొని పోయి.
అవే అంటే నేను రెండో ఇడతా కావచ్చు, రెండో ఒకటో ఇడతా కావచ్చు, అసలు 20 నేను కావచ్చు.
అసలు రాదు, ఎండంటే పడదు. అంటే ఇక వాళ్ళ అబ్బాయి అట్లా పెంచింది చిన్నప్పటి నుండి.
మళ్ళా గడ్డిలా అదే మొక్కజొన్న పుడుతుంది కదా అన్న బాగా.
అవును, మస్తు అంత చిదర చిదర పెడతారు.
చూసిన ఒక్క రోజుకే గట్లా అంటాను రోజు నమ్మకం. మరి మేము రోజు చేస్తాను.
అలవాటు కదా అక్క, ఏదైనా అలవాటు.
కానీ కష్టమే.
ఏదో తెగించాలి అంటే కొంచెం కష్టపడాలి కదా. కొంతమంది తప్పదు అనే పరిస్థితులు చేస్తారు.
ఎండల నీడల అన్నట్టుగా ఎండల ఎండితేనే మనకు.
అసలు కాయలు ఏరేటప్పుడు మస్తు ఇబ్బంది అయింది. ఇప్పుడు చేను ఇరిచేటప్పుడు ఎంత ఉంటుందో ఏం కదా.
మిరపకాయలా?
అక్క మీకు సీక్రెట్ చెప్పానా? దుకాణం పెట్టినప్పుడు 5 గంటలు లత దుకాణం నడిపిద్దాం అంటే అస్సలు లేవలే. ఇప్పుడు టిఫిన్ సెంటర్ పెడితే 4 గంటలు ఇస్తాను.
అది ఆమెకు ఇష్టమైన పని కదా.
అట్లా ఇష్టమైన కష్టమైన మంచిదే.
అట్లా అన్నట్టు. అంటే ఇష్టం ఉంటే కష్టమైనా ఏం కాదన్నట్టు.
ఇక మనం ఇష్టపడి చేస్తే ఎంత కష్టం పనైనా కూడా చేసుకోగలుగుతాం.
అట్లా
అవలీలగా అయిపోతుంది అంటారు.
ఇష్టపడి చేయాలి ఫస్ట్.
ఎవరి వాళ్ళకి తెలియాలన్నట్టు.
అవును,
లత ఏంది ఇప్పుడు అక్కకి వెళ్తుందా నువ్వు వెళ్తావా?
ఇద్దరం గెలిచేటట్టున్నాం.
ఇద్దరు గెలవరు, ఎవరో ఒకరికి వెళ్తారు.
అంతేనా? వాళ్ళనే గెలిచేటట్టున్నది, నాది ఇట్నే ఉన్నది ఇంకా.
ఇద్దరం ఈక్వల్ ఉన్నాం అన్న.
అక్క గెలవాలి, నువ్వే గెలవాలి. ఎందుకంటే లత గెలుతా అంటే గెలవది, నాతో ఎప్పుడైనా గట్టినే అంటది.
అవును.
గెలవడానికి ట్రై చేస్తానన్నా, గెలుద్దాం.
లత కూడా గట్టినే ట్రై చేస్తా అంటది, ఓడిపోతుంది. ఇప్పుడైతే నువ్వే గెలవాలి, నా సపోర్ట్ అయితే మీకే.
అబ్బా!
ఈసారి గెలుచుడు మనమే అన్న.
చూసినావా? అంత ఫుల్ సపోర్ట్ ఉన్నాడు చూసినావా?
అక్కకే సపోర్ట్ ఎప్పుడైనా.
హ్మ్.
ఏముండొద్దా మరి ఇస్తారా?
ఇక కర్రీస్ కూడా ఉంటూ ఉండొచ్చు, కానీ అన్నం అయితే ఎగ్ అయితే ఉడవాలి.
ఏముండద్దు. ఏమి ఉండకుండా మొత్తం తినాలి. హ్మ్. అన్నం అయితే ఉండొద్దు.
కర్రీస్ ఎందుకంటే కొంతమంది పతలా తింటారు, కొంతమంది చిక్క తింటారు కాబట్టి కర్రీస్ మేమైతే తిని కూడా పెట్టుకోము.
ఎక్కువ.
ఇక మీ ఇష్టం, మీరు ఎట్లా అంటే అట్లే.
మంచినీళ్ళు తాగండి.
అది కూడా లెక్క రావు.
మంచినీళ్ళు కూడా లెక్కనే.
ఇవి కూడా మంచిగా తాగాలా అంటున్నా.
గ్లాస్ వాటర్ మొత్తం తాగాల.
ఏమో నాకేమెరక మరి నువ్వు గ్లాస్ వాటర్ తాగితే కూడా మా అని నేను అందుకని అక్కడనే పెడతాన్నా.
ఇవి కూడా కౌంటే.
లత అది కూడా కౌంట్ అట. ఇక మొత్తం గుమ్మేసాయి, టిఫిన్లు ఏం కనిపించద్దు.
అంతేనా?
ఇవి కూడా కౌంటే.
వాటర్ కూడా కౌంట్ అట.
చూసినావా? అవన్నీ పెద్ద ట్విస్ట్ పెట్టింది నాకు.
అంతే కదా మరి, అట్లా చేస్తేనే కదా రేపు నువ్వు అక్కడ అన్ని తినేది. ఒక రోజు ఏం చేసిందంటే, మేము లివర్ తిండి పొడి పెట్టుకున్నాం, మటన్ లివర్.
అవును.
ఒక్కటి రెండు తిన్నది లివర్ అంతే, పులుసు పోసుకున్నది. నేను లివర్ తిన్నా, అట్లా ఓడిపోయినా. అంటే లివర్ తినబుద్ది కదా, కొంచెం తినబుద్ది కడుపు నిండుతుంది, తినలేము.
లివర్ తింటే అన్నం తినలేం కదా అన్నయ్య.
నేను లివర్ తిన్నా, లత ఒక్క లివర్ తిన్నది, పులుసు పోసుకొని గెలిచింది. అరే ఏంది ఎక్కడ మిస్టేక్ అవుతుందని నేను షాక్ అవుతాను. అవును, అట్లా తెలివితోటి కొంతమంది ఆలోచిస్తారు.
వదినమ్మ నన్ను గెలిపించడానికి తను చిన్నగా తింటానట్టుంది.
ఏ లేదు, మంచిగానే తింటాను.
లేదు లేదు.
ఎప్పుడు ఎవరు ఓడిపోవాలని చూడరు కాక, గెలుపు అంటే ఖచ్చితంగా గెలవడానికే ట్రై చేయాలి, ఓడిపోవాలని ఎవరు చూడరు.
హ్మ్. తినుడే.
మరి నిమ్మలంగా తింటానట్టుంది, మన అది అయిపోతాను కదా.
ఏ లేదు.
అంటే ఎవరిదాకా ఉమెన్స్ డే కేక్ ఎక్కువైనట్టుంది.
నిదానంగానే తింటా.
ఏం కేక్ ఎక్కువ ఏం కాలేదన్న, పాపం కొంచెమే తిన్నది.
చూసిలా ఫ్రెండ్స్ అక్క ఛానల్ అయితే, అక్క మీ ఛానల్ ఒకసారి చెప్పండి.
Kavitha village talks.
Kavitha village talks అని ఉంటుంది. ఖచ్చితంగా అక్క ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, ఎందుకంటే మానిటేషన్లకు దగ్గరలో ఉంది. కొంచెం సపోర్ట్ చేస్తే, కొంచెం మనీ వస్తే ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంకా వీడియోలు చేయాలి, ఎంతో కొంత అంటే ఖర్చుల మందం వెళ్ళిపోయినా కొంచెం ఇంట్రెస్ట్ అనేది వస్తుంది కదా ఫ్రెండ్స్.
అవును. ఎంకరేజ్ ఉంటది బాగుంటది.
కొంచెం సపోర్ట్ చేయండి అక్కనైతే. వీడియో వ్యూస్ అయితే వచ్చేటట్టుగా మీరు చూడండి, ఇంక ఇతరులకు షేర్ చేయండి అక్క వీడియోలు అయితే.
తినండి.
తింటావా?
ఏది మరి అయిపోవట్లేదు.
అయిపోయింది. అయిపోయింది.
నేను చెప్పలేదు అక్క, ఎప్పుడు గంతే తింటా తింటా అంటది కానీ తినది.
ఇవాళ ఏదో వదిన నన్ను గెలిపేయడానికి ట్రై చేస్తానంటుంది.
లేదు లేదు, అయిపోయింది ఇంకా మీ అన్నం అక్కడ లేదు, అక్కడ ఏం లేదు, ఆశలు కూడా లేవు.
అట్లా ఏం లేదు వదినే. ఇక్కడ ఆశలు లేవట.
ఆశలు లేవు.
ఇవాళ ఉమెన్స్ డే స్పెషల్గా ఆడబిడ్డలను గెలిపించాలని వదినమ్మ గెలిపిస్తానట్టు నాకు తెలిసి.
అబ్బా, అట్లా కాదు వదినే.
అది కూడా నిజమే కావచ్చు, కానీ లత అయితే తక్కువనే తింటుంది తిండి విషయంలో అయితే.
ఆ.
ఇక మరి ఇక్కడికి వచ్చి ఎందుకు ఓడిపోయాలనుకుంటున్నాను ఏంది లత?
ఏమ్మా?
ఏ గట్ల కాదు. అట్లా ఏం లేదు, తినుడే.
ఇంకా లత అయితే నాతోటి అటు నువ్వు గెలిచినావు కాబట్టి అటు కూర్చుంటే గెలుతావు అని అటు కూర్చునేది.
ఆహా!
అంటే ఆయన జాగ పాలట.
వాస్తు ప్రభావం.
ఆహా!
వాస్తు ప్రభావం ఏదైనా జరుగుతుందని అట్లనే గెలుస్తానని
వాస్తు
అట్లా నేను అదే చెప్పేది, జాగ ఫాల్ట్ కూడా ఉండొచ్చు కానీ తింటే గెలుతాం ఫస్ట్.
కంపల్సరీ.
అంతే.
కంగ్రాట్స్ వదినే, నువ్వే గెలిచావుగా.
నాదే.
చూడండి ఫ్రెండ్స్, అక్క అయితే గెలిచింది. నీళ్ళు తాగడానికి ట్రై చేస్తుంది అక్క, ఏం కాదు నీళ్ళు తాగకుండా, ఎందుకంటే ఇక్కడ లతది ఎగ్గుంది,
మొత్తం మీద గెలుపు సాధించింది. నీళ్ళు కూడా ఒడవాలని అన్నది కదా వదినే, అందుకనే ఇగో నీళ్ళు టకటక తాగుతాంది.
అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ లతకు నీళ్ళు ఉన్నాయి, ఎగ్ ఉంది, అన్నం ఉంది, పప్పు కర్రీ అన్నీ ఉన్నాయి. ఆ అక్క అయితే అంతా అయిపోయింది, ఒక వాటర్ కొంచెం ఉంది కాబట్టి అక్క గెలిచింది. ఓకేనా ఫ్రెండ్స్,
ఇవాళ గెలుపు నాదే. వదినమ్మ తినట్లేదు ఇంకా, తిను, తినండి తినండి.
తింటా తింటా.
ఇప్పుడైతే అక్క గెలిచింది.
ఏమైందని ఇవాళ నాకు తెలిసి ఇవాళ ఉమెన్స్ డే కదా, పాపం గెలిపిద్దాం అన్నట్టుగా వదినమ్మ నన్ను గెలిపించింది. ఈరోజు మాత్రం నేనే గెలిచి,
ఉమెన్స్ డే మళ్ళీ పెళ్లి రోజు రెండు డబుల్.
పెళ్లి రోజు ఉమెన్స్ డే కాబట్టి నన్ను గెలిపించాలని గెలిపించింది. Thanks వదినమ్మ నన్ను గెలిపించినందుకు.
నాకెందుకు thanks, నువ్వే తిన్నావు, నువ్వు కష్టపడి నువ్వు తిన్నావు కాబట్టి నేను కంగ్రాట్స్ చెప్పాలి నీకు.
ఫలితం అక్క కష్టపడదు కాబట్టి అక్క ఫలితం అంటవా?
అవును కదా.
కష్టపడి తిన్నందుకు. చూడండి, మేము తిండి పోటు పెట్టుకున్నాము, నేను గెలిచిన ఈరోజు మాత్రం. అందరూ మా వీడియోలకు మా ఛానల్కు సపోర్ట్ చేయండి, చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. ఓకేనా?
బాయ్. అంతేనా?
అంతేనా? ఎందుకని మళ్ళీ అది కడియాలి వాళ్ళు, మళ్ళీ ఇక్కడ వాళ్ళు కడిగేస్తారు మాట్లాడక.
అయ్యో దేవుడా.
బాయ్.
ఏమో చెప్పు నేను.